ప్రత్యేకంగా వేములవాడ ఒక ఆధ్యాత్మిక నగరం. ఈరోజు చాలా పవిత్రంగా వినాయక చవితి చేసుకుంటున్న వినాయక భక్తులకు, రాజన్న భక్తులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నాలు కనిపించే ప్రథమ దేవుడు గణపతి. మరి సమాజంలో కూడా మనం ఏది చేసినా ఫస్ట్ వినాయకుని పూజ చేసిన తర్వాత మిగతా కార్యక్రమాలను కూడా మిగతా చేస్తూ ఉంటాం. ప్రతి శుభకార్యాన్ని కూడా విఘ్నేశ్వర పూజ తర్వాత చేస్తూ ఉంటాం. మరి ఈసారి కూడా కోట్లాది మంది హిందువులు ఈ భారతదేశంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలతో పది రోజులు మనం ఉత్సాహంగా ఈ పర్వంగా పర్వదినాన్ని గడుపుకుంటా ఉన్నాం. స్వాతంత్ర సంగ్రామం కోసం బాల గంగాధర్ తిలక్ ముంబైలో ప్రారంభించిన ఉత్సవాలు ఏదైతే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా కూడా కోట్లాది మంది హిందువులు చాలా పవిత్రంగా జరుపుకుంటా ఉన్నాం మనం. మరి హిందుత్వం లేకుంటే, హిందూ ధర్మం లేకుంటే విగ్రహారాధన లేదు. సూడో సెక్యులర్ పార్టీలో ఓ రకంగా హిందూ ధర్మాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, కులపరంగా విభజన చేసి భారతదేశాన్ని మరొకసారి నాశనం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కడపలో కడప లోపలే కులం, కడప దాటితే మనందరం కూడా హిందువులమే. హిందూ ధర్మం మీద దాడి జరిగినా, దేవాలయ నిర్మాణాల మీద లేకుంటే దేవాలయం మీద దాడి జరిగినా మనందరం నిజంగా కూడా కేవలం భగవంతుడు మొక్కుకుంటూ కూర్చుంటే ఆ ధర్మం మీద దాడిలో స్పందించకుండా అయితే ఆ భగవంతుడు కూడా మనకు క్షమించడు, అది పుణ్యం కూడా కాదు. మరి ధర్మం మీద జరిగే దాడి ఏదైతున్నదో ఈ పది సంవత్సరాలకెళ్ళి కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత హిందూ ధర్మం కానీ, భారతదేశ సనాతన ధర్మం కానీ ప్రపంచ దేశాలకు పోతూ ఉన్నారు. భారతదేశంలో ఒక గౌరవం పెరిగింది. మరి అదే దిశగా కూడా సమాజంలో హిందూ ధర్మానికి విఘ్నాలు కలగకుండా, మనకు విఘ్నాలు కలగకుండా, మన కుటుంబానికి విఘ్నాలు కలగకుండా ఆ విఘ్నేశ్వరుడు మనందరినీ కూడా ఆశీర్వదిస్తారని కోరుతా ఉన్నాం. మరొక్కసారి దీనిలో పాల్గొన్న పవిత్రంగా తొమ్మిది రోజుల నవరాత్రి ఉత్సవాలు ఏవైతున్నాయో చాలా పవిత్రంగా చేసుకుందాం. యువత ఏదైతుందో జస్ట్ కొంతమంది పెడదో పడితే లేకుంటే డీజేస్తోని సినిమా పాటలు కాకుండా మన భక్తి పాటలతోనే పది రోజుల కార్యక్రమాలు గడపాలని కూడా కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, గణేష్ మహారాజ్ కి.